అందరికీ నమస్కారం అండి. నా పేరు సాయి గౌతమ్. నేను పారిజాత్ కంపెనీలో తెలంగాణ స్టేట్కి మార్కెటింగ్ మేనేజర్గా పనిచేస్తున్నాను. పారిజాత్ కంపెనీ అనేది ఒక భారతదేశానికి చెందిన మల్టీనేషనల్ కంపెనీ అండి. భారతదేశంతోనే పాటు 16 దేశాలకు పారిజాత్ కంపెనీకి చెందిన పురుగు మందులు అనేది ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా పారిజాత్ కంపెనీ ఈ సంవత్సరం దహాన్ అనే కలుపు మందుని తయారు చేయడం జరిగింది. అందులో దాని రిజల్ట్ గురించి మన హరీష్ గారి నోటి ద్వారానే తెలుసు.
రైతు సోదరులకు నమస్కారం. నా పేరు హరీష్, మా జాయిర్యాల గ్రామం, భీమ్గల్ మండలం, నిజామాబాద్ డిస్టిక్ అండి. అయితే నేను సుమారు 15 ఎకరాలు వరి పంట సాగు చేస్తున్నాము. అయితే మాకు దాంట్లో ప్రధానంగా కలుపు సమస్య అనేది చాలా విపరీతంగా ఉండేది. అయితే గతంలో చాలా రకాలుగా మందులు వాడడం జరిగింది. అయితే లాభం లేకపోవడంతో లాస్ట్ సారి మేము పారిజాత్ వారి దహాన్ అనే మందు వాడాము. దాంట్లో 15లో 5 ఎకరాలకి దహాన్ వాడాము, మిగతా వాటికి వేరే మందులు వాడడం జరిగింది. ఇదైతే మందు చాలా అద్భుతంగా పనిచేసింది. మిగతా వాటికి పనిచేయకపోవడంతో పాటు మేము మళ్ళీ దానికి స్ప్రే చేసి మళ్ళీ కలుపుని అరికట్టడం జరిగింది. నేను దీన్ని రైతు సోదరులకు మీరు కూడా అందరు కూడా వాడాలని తెలియజేస్తున్నాను.
విన్నారు గారండి మన హరీష్ గారు చెప్పిన మాటలు. హరీష్ గారు ఏమంటున్నారంటే, వరి పంట నాటుకున్న తర్వాత 3 రోజుల లోపల దహాన్ మందు అనేది చల్లారు. ఒకసారి చల్లిన తర్వాత అతనికి 30 నుంచి 35 రోజుల వరకు కలుపు రాకుండా ఉందని కూడా హరీష్ గారు చెప్తున్నారు. దాని తర్వాత హరీష్ గారికి ఉన్న మొత్తం 15 ఎకరాల్లో 6 ఎకరాలకి దహాన్ మందు వాడారని చెప్పారు. అందులో మిగతా వాటికి దహాన్ మందు వాడకుండా వేరే కంపెనీ మందు అనేది వాడడం జరిగింది. అందులో మళ్ళీ కలుపు రావడం జరిగింది. అయితే మళ్ళీ అతను దీనికి రీస్ప్రే చేయడం కూడా జరిగింది. దహాన్ వాడిన దానికి రీస్ప్రే చేయకుండా ఉండడం జరిగింది. ఆ 5 ఎకరాలు ఏదైతే ఉందో దహాన్ వాడిన దానికి గ్రోత్ కూడా ఎక్కువ వచ్చి ఆ 5 ఎకరాలు దిగుబడి కూడా ఎక్కువ రావడానికి సహాయపడిందని చెప్పారు. దహాన్లో ఉన్న బీటీజీ టెక్నాలజీ వల్ల ఇది సాధ్యం చేయడం జరిగింది. ఇందువలన ప్రతి ఒక్క రైతు ఈ దహాన్ అనే కలుపు మందును వాడి మీరు పంటని దిగుబడి పెంచుకుంటారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. వరి పంట యొక్క సారథి, వరి పంట యొక్క సారథి.
దహాన్, దహాన్.